భూమిపై ఎగిరే క్షీరదం గబ్బిలం. ఇవి వాటి పిల్లలకు పాలిస్తాయి. ఇందులో 1100 రకాల జాతులున్నాయి. ఇవి 30 సంవత్సరాల కంటే ఎక్కువగా జీవిస్తాయి. గంటకు 60 మైల్స్ కంటే ఎక్కువ వేగంతో ఎగరగలవు. ఇవి తలకిందులుగానే వేలాడతాయి. ఇవి చీకట్లో కూడా వాటి ఆహారాన్ని వేటాడతాయి. ఇవి ఒక గంటలో 1200 దోమల్ని తింటాయి. అన్ని రకాల గబ్బిలాలు నాక్టర్నల్స్ కావు. నాక్టర్నల్స్ అంటే చీకట్లో వేటాడేవి. ఇవి కీటకాలను చీకట్లో ఎకోస్ అనే ధ్వనులు, అంటే ఇవి ఒక సెకండ్లో 10 నుండి 20 బీప్స్ వచ్చే స్వల్ప ధ్వనులను పంపిస్తూ గుర్తిస్తాయి. ఇవి బ్లైండ్వి కావు, వీటి చూపు బాగానే ఉంటుంది. కానీ ఇవి నిశాచర జీవులు కావున వీటి చూపు తక్కువ కాంతిలో మాత్రమే చూడడానికి రూపాంతరం చెందాయి. అంటే వీటి చూపు షార్ప్గా కలర్ఫుల్గా ఉండదు. ఇవి చేసే ఎకో ధ్వనులతో వీటి చుట్టుపక్కల గల పరిసరాలను మైండ్ మ్యాప్ చేసుకోగలవు. అంతేకాక ఇన్సెక్ట్స్లో వేరియేషన్ మరియు కొన్ని రకాల జ్యూసీగా ఉండే కీటకాలను కూడా కేవలం ఎకో ధ్వనులతోనే గుర్తించగలవు. ఈ గబ్బిలాలు వీటి నోటితో కానీ ముక్కుతో కానీ స్వల్ప ధ్వనులను వదులుతాయి. ఇవి రిఫ్లెక్ట్ అయినప్పుడు వాటి చెవులతో విని వాటి మైండ్లో పిక్చర్ని బిల్డ్ చేసుకుంటాయి. ఇంకా అంత స్పీడ్గా ఎగురుతున్నప్పుడు వీటి గుండె ఒక నిమిషానికి 1000 సార్ల వరకు కొట్టుకుంటుంది. ఇవి ఎగరడానికి ఎక్కువ శక్తి అవసరం. అందువల్ల ఎక్కువ తీపి ప్రోటీన్స్ ఉన్న కీటకాలు, పూల రసాలు, పశువుల యొక్క రక్తం తాగుతాయి. వ్యాంపైర్ అనే రకం గబ్బిలం యొక్క లాలాజలం రక్తాన్ని గడ్డకట్టకుండా చేస్తుంది. దీని లాలాజలం మత్తుమందులాగా పనిచేయడం వల్ల ఆ జీవికి రక్తం కారుతున్న బాధ తెలియదు. గబ్బిలాల శరీరం చాలా రకాల వైరస్లకు ఆవాసంగా ఉంటుంది. పరిశోధకులు ఈ గబ్బిలాలను వైరస్ రిజర్వాయర్లుగా పేర్కొంటారు. అయితే ఈ వైరస్ల వల్ల గబ్బిలాలకు ఎలాంటి ప్రమాదం ఉండదు. ఈ క్షీరదాల్లో గల రోగనిరోధక వ్యవస్థ భిన్నమైన వైరస్లను ఎదుర్కోగలదని పరిశోధనలలో రుజువైంది. అయితే ఈ వైరస్ మరో రకమైన జంతువులకు సోకుతాయని ఖచ్చితంగా ఆధారాలు లేవు. కానీ ఎబోలా, రేబీస్, నిఫా లాంటి వైరస్లు గబ్బిలాల్లో ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ గబ్బిలాల యొక్క అవసరం జీవజాలానికి ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయితే ఉంది. గబ్బిలాలు లేకపోతే దోమల సంఖ్య, చిన్న చిన్న కీటకాల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. మరియు బనానాస్, అవకాడోస్, కొంతవరకు మ్యాంగో యొక్క వృక్షజాతులు అంతరించిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇంకా ఈ భూమిపై జీవ సమతుల్యతను కాపాడడంలో వీటి పాత్ర ఉంది. Okay friends, and thanks for watching.